హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఒక కేజీ నాటుకోడి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను ప్రెషర్ కుక్కర్లో చెప్తాను. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. ముందుగా ఒక కేజీ నాటుకోడి తీసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకొని పెట్టుకోండి ఈ విధంగా. ఇంకా మనము ప్రెషర్ కుక్కర్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఎక్కువ వేయకండి, తక్కువగా వేసుకోండి. ఇంకా మనము రెండు నుంచి మూడు ఎర్రగడ్డలు బాగా కట్ చేసుకొని పెట్టుకుందాం ఈ విధంగా పొడుగా. ఇంకా మనం ఆయిల్లో వేసుకున్నాక గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఎన్ని ఎక్కువగా వేస్తే అంత బాగుంటుంది కర్రీ అనేది. ఇంకా ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక చిటికెడంత పసుపు వేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి, లేదంటే వన్ టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. చిటికెడంత కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది పుదీనా కూడా వేస్తారు. కరివేపాకు వేసి చూడండి. చిటికెడంత కొత్తిమీర వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అల్లం పేస్ట్ అండి, one and half tablespoon నేను అల్లం పేస్ట్ ఇంట్లో చేసింది వేస్తున్నాను. అల్లం పేస్ట్ లేకపోతే బయట షాప్లో అయినా తీసుకొచ్చి వేసుకోనండి. ఇంకా రెండు నుంచి మూడు టమాటాలు బాగా మాయినోటి కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ విధంగా వేసుకోండి. ఇంకా ఇవి టమాటా అనేది బాగా మెత్తగా అయిపోవాలండి. ఈ విధంగా కలుపుకోండి టమాటా వేసాక. ఇంకా మనం ఇప్పుడు చిటికెడంత ఉప్పు వేసుకుందామండి బాగా వేగనీకే. లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటారంటే వేయించుకోండి. ఇంక ఇవన్నీ బాగా మెత్తగా వేగిపోయినాక మనం నాటుకోడి చికెన్ వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా వేసుకోండి. చికెన్ షాప్లోనే కాల్చి ఇస్తారండి. కాల్చి మనం చికెన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఈ విధంగా వేసుకున్నాక మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా కలపాలి. టమాటా, ఎర్రగడ్డ ఇవన్నీ బాగా చికెన్కి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు కలుపుకున్నారంటే మసాలా అనేది బాగా పడుతుంది. ఇంకా మనము ఒక పది నుంచి పదిహేను నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. చిటికెడంత ఉప్పు వేసుకుంటే కూర అనేది బాగా టేస్టీగా ఉడుకుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, చిటికెడంత ఉప్పు వేసుకున్నాక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కలపండి, ఉప్పు మొత్తం బాగా పట్టేలాగా ముక్కలకి. ఇంకా మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. చూడండి, ఇంకా మూత తీసి చూడండి, మనం వాటర్ వేయకుండానే ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు చికెన్కి బాగా పడితే మనకి ఎసురు అనేది బాగా వచ్చేస్తుంది. నాటుకోడిలో ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ తక్కువగా వేసుకొని టేస్ట్ వచ్చేలాగా మనం నాటుకోడి చికెన్ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాక one and half tablespoon కారం పొడి వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు వేయలేదు కాబట్టి పచ్చిమిరపకాయలు వేస్తే ఒక టేబుల్ స్పూన్ చాలు. చిటికెడంత ఉప్పు వేసుకుందాము, ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇంకా ధనియాల పొడి అండి, రెండు టేబుల్ స్పూన్ నేను ధనియాల పొడి వేస్తున్నాను.
ఇంకా చికెన్ మసాలా ఎవరెస్ట్ అండి, నేను ప్యాకెట్తో వేస్తున్నాను. మీకు స్పూన్తో కావాలంటే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంకా చిటికెడంత గరం మసాలా వేసుకోనండి, ఎవరెస్ట్ అది కూడా హాఫ్ టేబుల్ స్పూన్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ వేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ బాగా ముక్కకు పట్టేలాగా కలపండి. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి కలపండి. ముక్క అనేది బాగా ఉడుకుతుంది, మసాలా కూడా బాగా పడుతుందండి. ఈ విధంగా చేసుకున్నారంటే నాటుకోడి మటుకు కూర సూపర్గా ఉంటుంది. స్పెషల్గా సంగటిలోకి, దోశలోకి, సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశ చేస్తారు కదండి, ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చూడండి, ముక్కలకు బాగా మసాలా పట్టింది. ఇంకొక పది నిమిషాలు ఇలానే మూత లేకుండా ఉడికించిన తర్వాత మూత పెట్టే మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాలు ఎసురు అనేది బాగా వస్తుంది. చూడండి, మీకు పులుసు అనేది చూడండి, వాటర్ వేయకముందనే మీకు పులుసు అనేది కనపడుతుంది. ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది.
ఇంక ఇప్పుడు మనం ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుందామండి. పులుసు అనేది ఇంకా కొంచెం ఎక్కువగా వస్తుంది. చూడండి, మూత పెట్టేసి నేను పది నిమిషాల తర్వాత తీసి చూస్తున్నాను. ఎసురు అనేది కొంచెం మనకు సరిపోయేంత వచ్చింది. ఇంకా మనము ఇంకా కొంచెం ఎసురు కావాలనుకుంటే ఒక చిన్న గ్లాస్ అని వాటర్ వేసుకుందామండి. లేదంటే మీకు చాలు అనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టాను ఉడికించుకోవచ్చు. నేను ఒక చిన్న గ్లాస్ అని వాటర్ వేస్తున్నాను చూడండి, కొన్ని చాలా తక్కువ అంటే తక్కువ వేస్తున్నాను. ఇంకా చిటికెడంత కొత్తిమీర వేసుకొని ఒక రెండు నుంచి మూడు సెకండ్ల వరకు బాగా కలపండి. ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది ముక్కలకి, కొత్తిమీర ఫ్లేవర్ అనేది. ఇలా బాగా కలిపారంటే ఇంకా చూడండి ఎసురు అనేది కనపడుతుంది కదా మీకు పులుసు. ఈ విధంగానే ముక్క అనేది ఉడికిపోతుంది. అంటే కొంచెం ఎసురులోనే మీకు నాటుకోడి కూర రెడీ అయిపోతుంది. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోండి. ఇంకొక పది నుంచి పదహైదు నిమిషాల వరకు మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత మనము విజిల్ పెట్టేసాము. చూడండి, నేను ఇంకా విజిల్ పెట్టేసి మూడు నుంచి నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నానండి. ఇంకా ఈ విజిల్ చల్లారిపోయినాక విజిల్ తీసుకొని ఇంకా నాటుకోడి కూర అనేది రెడీ అయిపోయింది. చూడండి, నేను విజిల్ తీస్తున్నాను. చూడండి, ఎక్కువ పులుసు లేకుండా మనకు సరిపోయేంత పులుసు వచ్చింది. ముక్క కూడా బాగా ఉడికిందండి. చూ కావాలంటే నేను చూపిస్తున్నాను చూడండి. ఒక ముక్క తీసుకొని ఇలా చేతితో నలిపినానంటే నలిగిపోతుంది. పండ్లు లేని వాళ్ళు కూడా ఈ నాటుకోడి కూర అనేది తినేయచ్చు, ఉట్టిదైనా తినేయచ్చు. నేను చెప్పినట్టుగా చేస్తే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సంగట్లోకి దోశలోకి సర్వ్ చేసుకొని ఎలా ఉందనే చెప్పండి కర్రీ అనేది.